Hi andi, namaste, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అని నాకు కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి cookig class-3 అండి. ముందుగా వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. మీ అందరికీ కూడా cookingclass-1, cookingclass-2 చాలా చాలా నచ్చాయి. వీడియోస్ చాలా మంచిగా రీచ్ అయ్యాయి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మంచి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా thanks అండి. మీలో ఎవరైనా ఆ రెండు వీడియోస్ చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చేసే వంట రుచి మరింత పెంచుకోవడానికి ఆ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి. కొన్ని మంచి మంచి టిప్స్ తోటి మనం చేసే రెగ్యులర్ గా చేసే వంటనే మరింత టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది మన కుకింగ్ క్లాస్ లో 1 by 1 గా చెప్పుకుంటున్నాము. ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అయితే ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు వచ్చే కామెంట్స్ లో ఒక బెస్ట్ కామెంట్ ని పిక్ చేసి ప్రతిరోజు వీడియోలో ఆ పేరు చదివి ఆ కామెంట్ ని చదవాలనుకుంటున్నాను. నాకు వచ్చిన బెస్ట్ కామెంట్ ఏంటి అంటే ధీరజ్ రెడ్డి బొట్ల గారు రాశారు. ఓకే అండి, మీరు చెప్పిన విధంగా వాడి మీకు మెసేజ్ పెడతాను, కానీ నాకు కొంచెం టైం పడుతుంది. సాల్టు, కారం అన్ని కూడా హోమ్ మేడ్వి తయారు చేసుకుని మెసేజ్ చేస్తాను అని కామెంట్ చేశారు. Thanks అండి. వీడియో చూసే వాళ్ళందరిలో కొంతమంది ఒకళ్ళిద్దరైనా సరే హోమ్ మేడ్వి వాడటానికి ట్రై చేస్తాను, హోమ్ మేడ్ ప్రొడక్ట్స్కి మారాలి అనుకుంటున్న వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మనం అన్ని హోమ్ మేడ్ తయారు చేసుకుని వంట రుచిగా హెల్దీగా తయారు చేసుకుంటే మన ఆరోగ్యం, మన కుటుంబం ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ధీరజ్ రెడ్డి గారు కామెంట్ పెట్టినందుకు చాలా అంటే చాలా thanks అండి. వీడియో చూసినందుకు కూడా చాలా చాలా thanks. ఇక ఈ రోజు వీడియో వచ్చేసి రోటి పచ్చళ్ళు ఎలా చేయాలి, అసలు ఎలా చేస్తే రుచిగా వస్తాయి అనేది ఈ రోజు వీడియో. రోటి పచ్చడి ఏంటి అందరూ చేయరా అనుకుంటారు, అందరం చేస్తామండి. కొంతమంది చేస్తే చాలా అంటే చాలా బాగుంది అనుకుంటాము. ఎందుకు అంటే అందులో కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి. ఆ టిప్స్ ఫాలో అయితే మీరు ఏ పచ్చడి చేసినా ఏది చేసినా చాలా రుచిగా కుదురుతుంది. ఈ రోజు వీడియోలో రోటి పచ్చళ్ళు ఎలా చేయాలి, అవి ఎలా చేస్తే రుచిగా కుదురుతాయి అనేది తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ కూడా మీ వంట రుచిని పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. రోటి పచ్చడి అంటే రోట్లోనే చేయనవసరం లేదండి. కూరగాయలను వేయించుకొని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రోట్లో చేయటం అంటే అందరికీ కుదరని పని కదా, మిక్సీలో కూడా చేసుకోవచ్చు. అయితే కొన్ని కొన్ని టిప్స్ తోటి ఆ పచ్చడిని అచ్చంగా రోట్లో చేస్తే ఎలా టేస్ట్ వస్తుందో అంతే మనం మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చు. అలాగే అసలు ముక్కలు ఎలా వేయించుకోవాలి, పచ్చడి ఎలా చేయాలి, ఇదన్నీ కూడా ఈ వీడియోలో నేర్చుకుందాము. అయితే రోటి పచ్చడి తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుంటాం కదా, ప్యాన్లో మీరు ఏ పచ్చడి అయితే చేయాలనుకుంటున్నారో ఆ కూరగాయ ముక్కలు వేసుకోండి. రుచికి సరిపాను పచ్చిమిరపకాయలు కూడా వాటిల్లోనే వేసుకుని వేయించుకోవచ్చు. కొంతమంది చెప్తారు పచ్చిమిరపకాయలు వేరే వేయించుకోవాలి, కూరగాయ ముక్కలు వేరే వేయించుకోవాలి, అలా చేస్తేనే టేస్ట్ వస్తుంది అంటారు. ఏమీ అవసరం లేదండి, కలిపి వేయించుకోవచ్చు. అయితే మీరు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి. మరీ సిమ్లో పెట్టుకుని ఏం వేయించిన అవసరం లేదు. సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి.
అయితే మీరు చేసే పచ్చడి ఒక్కోసారి ఎండుమిరపకాయలతో చేస్తారు కదా, ఎండుమిరపకాయలతో చేస్తే మాత్రం ఎండుమిరపకాయలని వేరే వేయించుకుని పక్కకు తీసిన తర్వాత అదే ప్యాన్లో కూరగాయ ముక్కలు వేసి వేయించుకోవచ్చు. ఎండుమిరపకాయలని చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఏమాత్రం మాడకుండా మంచిగా వేగిన తర్వాత వెంటనే దగ్గరుండి వాటిని వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఎండుమిరపకాయలు ఏమాత్రం కొద్దిగా మాడినా కూడా పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, కూరగాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఆయిల్ వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ ముక్కలు సగం వరకు వేగిన తర్వాత మీ పచ్చడి రుచికి సరిపోను ఎంతైతే చింతపండు పడుతుందో ఆ చింతపండుని ఆ పచ్చడి ముక్కల్లోనే పెట్టేయండి. అంతేకాని వెల్లుల్లిపాయలు మాత్రం పచ్చడిలోనే వేసేయద్దండి. కొంతమంది జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా చింతపండుతో పాటే ఈ పచ్చడి ముక్కలు వేగుతున్నప్పుడే వేస్తారు. కానీ వెల్లుల్లిపాయలు ఉడకటం లేదా వేగటం కంటే కూడా వెల్లుల్లిపాయలు మనం పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు, రోట్లో దంచుకునేటప్పుడు వేసుకుంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు పచ్చి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ముక్కలు వేగేటప్పుడు ఓన్లీ చింతపండు మాత్రమే వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలి. అలాగే కొంతమంది ముక్కలు సరిగా వేగనివ్వరండి, అది వాటర్ వాటర్గా ఉండగానే ఉడికిపోయిందని దించేసి పచ్చడి చేసుకుంటూ ఉంటారు. అది చాలా అంటే చాలా పొరపాటు విషయం. పచ్చడి ముక్కలు ఎప్పుడైతే మీకు కరెక్ట్గా వేగుతాయో అప్పుడే మీకు పచ్చడి టేస్ట్ అనేది బాగా వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలి. మీరు ఏ పచ్చడి అయితే చేస్తున్నారో ఆ పచ్చడి కూరగా ఆ ముక్కలు వేగుతున్నప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయి కంప్లీట్గా వేగిపోయిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అది తడి తడిగా ఉంటే, బాగా వాటర్ వాటర్గా తడి తడిగా ఉంటే ఆ పచ్చడి అస్సలు టేస్ట్ అనేది రాదు, ఏ మాత్రం మంచి ఫ్లేవర్ కూడా రాదు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. అర్థమైంది కదా, పచ్చడి ముక్కలు మంచిగా వేగాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటిని మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్నట్లయితే వాటర్ అంతా త్వరగా డ్రై అయిపోతాయి, ముక్కలు సరిగా వేగవు. వీటి రెండు పాయింట్లు అర్థమైనాయి కదా, వాటిని మీడియం టు సిమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అండ్ ముక్కలు మంచిగా వాటర్ అంతా డ్రై అయిన దాకా వేయించుకోవాలి. తడి తడిగా లూజ్ లూజ్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ముక్కలు ఆ పచ్చడిని మిక్సీ వేస్తే పచ్చడి కూడా లూజ్ లూజ్గా వస్తుంది, అసలు ఏమాత్రం టేస్ట్ రాదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఒక మంచి హెల్దీ టిప్ ఏంటంటే, కొద్దిగా కరివేపాకు ఉంటే మీకు ముక్కలు వేగుతున్నప్పుడే అందులోనే కొద్దిగా కరివేపాకు వేయండి. హెల్త్కి చాలా మంచిది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనం కరివేపాకు తర్వాత వేస్తే ఒక్కొక్కళ్ళు తాలింపులో వేస్తాము, అలా వేసినప్పుడు కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళైనా సరే ఒక్కొక్కళ్ళు కరివేపాకు వేరి పక్కన పెడతారు కదా, అలా వేరే అవకాశం లేకుండా మనం ముక్కలు వేగేటప్పుడే కరివేపాకు వేసామంటే డైరెక్ట్గా మనం పచ్చడి చేసేస్తాం కాబట్టి నలిగిపోతుంది కాబట్టి అది వేరటానికి ఛాన్స్ లేదు, హెల్దీ కూడా అనమాట. చెప్పుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు కూడా పచ్చి వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చడి ముక్కలు వేగేటప్పుడు వెల్లుల్లిపాయలు జీలకర్ర వేయొద్దు.
ఓన్లీ చింతపండు మాత్రమే వేసుకోండి. వీలుంటే పచ్చడి వేగిన తర్వాత అందులో కాస్త లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకోండి, పచ్చడి టేస్ట్ మరింత బాగుంటుంది. కొత్తిమీర లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి. రోటి పచ్చళ్ళకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా పచ్చళ్ళలో మనం టమాటా అనేది కామన్గా వేస్తూ ఉంటాము. టమాటా వేస్తే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఒక బీరకాయ వేస్తే 3-4 టమాటాలు వేసేస్తారు. మనకి బీరకాయ ఫ్లేవర్ అనే రాదు. కామన్గా టమాటా పచ్చడి చేసుకుంటూనే ఉంటాము. అండ్ ఏ కూరగాయ చేసినా ఆ కూరగాయతో, ఏ కూరగాయతో రోటి పచ్చడి చేసినా ఆ కూరగాయ కంటే ఎక్కువ టమాటాలు వేస్తే మనకు ఆ పచ్చడి అంతా కూడా, ఆ పచ్చళ్ళు అన్నీ కూడా మ్యాక్సిమం మనకి టమాటా పచ్చడి ఫ్లేవర్లోనే ఉంటాయి. అలా మీరు ఏ కూరగాయతో అయితే రోటి పచ్చడి చేస్తున్నారో దాని ఒరిజినల్ ఫ్లేవర్ తెలియాలి అంటే ఇవి రెండు వేస్తే టమాటా ఒకటో రెండో వేయండి, అప్పుడు దీని ఫ్లేవరే ఎక్కువగా తెలుస్తుంది. అలా కాకుండా ఇది ఒకటేసి అది 3-4 వేస్తే ఎక్కువ టమాటా ఫ్లేవరే తెలుస్తుంది. టమాటాలతోటి పచ్చడి టేస్టీగానే ఉంటుంది. కాకపోతే అన్ని పచ్చళ్ళలోనూ అలాగే ఇది ఒకటేసి అవి 4 వేస్తుంటే సేమ్ మనం ఏ రోజు ఏ పచ్చడి చేసినా కూడా సేమ్ అన్నీ ఒకే టేస్ట్లో ఉంటాయి. అలా కాకుండా దీని ఒరిజినాలిటీ మీరు ఇదనే కాదు, ఏ కూరగాయతో రోటి పచ్చడి చేసినా ఆ కూరగాయ ఒరిజినల్ ఫ్లేవర్ తెలియాలి అంటే టమాటా వేయకపోయినా పర్వాలేదు, వేయకపోయినా ఒట్టిగా బీరకాయ ఉంది, ఇప్పుడు ఒట్టిగా బీరకాయ పచ్చడైనా చేసుకోవచ్చు. వంకాయలు ఉన్నాయి, ఒట్టిగా వంకాయ పచ్చడైనా చేసుకోవచ్చు. ఒక టమాటా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనుకునేవాళ్ళు ఇది ఎక్కువ, ఇవి ఒక 2 బీరకాయలు వేస్తే 1-2 టమాటాలు వేసుకొని పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అచ్చంగా టమాటాలు ఎక్కువ వేసుకోవటం ఇష్టమంటే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అన్ని పచ్చళ్ళు ఒకే ఫ్లేవర్లో ఉంటాయని చెప్తున్నాను. అండ్ పచ్చడి ముక్కలు చక్కగా వేగిపోయిన తర్వాత అందులో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా కొత్తిమీర అందులో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు వాటిని చక్కగా చల్లారిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. ఇక్కడే ఉందండి అసలు టిప్ అంతా. పచ్చడిని రోట్లో చేసుకుంటే మరీ మంచిది. రోట్లో చేయకుండా మిక్సీలో వేసేవాళ్ళు ఎలా వేయాలో, అచ్చంగా రోట్లో చేస్తే ఎలాంటి టేస్ట్ వస్తుందో ఇప్పుడు చెప్పుకుందాము. మిక్సీలో పచ్చడి వేసుకోవాలంటే ముందుగా మనం కూరగాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కలిపి వేయించుకుంటాం కదా, మిక్సీ జార్లోకి ముందుగా అందులో చింతపండు కూడా వేసాము. ఆ చింతపండును తీసి ముందు మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలని కూడా ఆ ముక్కలన్నింటిలో నుంచి పచ్చిమిరపకాయలు వేరి వాటిని మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు చింతపండు వేసుకున్నాము. రుచికి సరిపాను ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి ముందు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ముందు వీటిని కచ్చా పచ్చగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకున్న తర్వాత మరీ మెత్తగా అవసరం లేదండి, కాస్త బరకగా మిక్సీ పట్టుకుంది. వీటిని మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వచ్చేసి కూరగాయ ముక్కలు ఉంటాయి కదా, ఏవైతే మనం టమాటా పచ్చడి చేస్తే టమాటాలు, బీరకాయ పచ్చడి చేస్తే బీరకాయలు, ఏ పచ్చడి చేయాలనుకుంటే ఆ కూరగాయ ముక్కల్ని అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ నలిగిపోయినాయి కదా, ఆ కూరగాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసి జస్ట్ పల్స్ మోడ్లో 1 or 2 times అట్లా జస్ట్ మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేయండి. అప్పుడు బరక బరకగా ఉండి మనకి రోట్లో పచ్చడి చేస్తే ఏ ఫీలింగ్ ఉంటుందో, రోట్లో పచ్చడి తింటే మనకి ఏ టేస్ట్ వస్తుందో పచ్చడి అదే టేస్ట్ వస్తుంది. Just pulse mode, just mixie on చేసి ఆఫ్ చేయాలి అంతే, ఎక్కువ నలగదనమాట. అప్పుడు ఏంటంటే కూరగాయ ముక్కలు ఎక్కువ నలగవు, మెత్తగా పేస్ట్ అయిపోకుండా ఉంటుంది. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు అచ్చంగా రోట్లో చేసిన పచ్చడి ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అలా కాకుండా మీరు మొత్తం కలిపి వేయించారు కదా అని మళ్ళీ అందులో నుంచి పచ్చిమిరపకాయలు ఏం వేస్తాంలే అని ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టుకున్నారనుకోండి, ఈ వెల్లుల్లిపాయలు, చింతపండు ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ నలిగేలోపు ఈ కూరగాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పేస్ట్ లాగా అయిపోతాయి. ఆటోమేటిక్గా మీకు పచ్చడి అంతా కూడా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. పచ్చడి ఆ పేస్ట్ లాగా చేసుకున్న ఆ పేస్ట్ లాగా చేసుకున్న పచ్చడి అసలు టేస్ట్ కాదు కదా, మంచి ఫ్లేవర్ కూడా రాదు. మనకి ఆ పచ్చడి తిన్నా కూడా అంత రుచి అనిపించదు అనమాట. మీకు ఏ పచ్చడైనా సరే రోట్లో చేసుకున్నట్టు రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ముందు వాటిని పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వీటిని ముందు మిక్సీ పట్టుకుని అవి కొంత వీటిని కూడా కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇవి కాస్త బరకగా నలిగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసి వాటిని కొద్దిగా బరక బరకగా అంటే మనకి రోట్లో చేసిన పచ్చడి ఎలా అయితే వస్తుందో అలా వచ్చిన దాకా పల్స్ మోడ్లో జస్ట్ మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇది ఈ పద్ధతిలో చేస్తే మీకు రోట్లో ఎలా చేస్తారో పచ్చడి అదే టేస్ట్ తోటి, అదే ఫ్లేవర్ తోటి, అదే టెక్స్చర్ తోటి వస్తుందన్నమాట. ఇప్పుడు రోట్లో ఎలా చేసుకోవాలో చెప్పుకుందాం. రోట్లో అయితే కామన్గా ఏం లేదండి, మనం మిక్సీలో వేసినట్టే ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు వేసి వీటిని దంచిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని అవి కూడా దంచిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కూరగాయ ముక్కలు వేసి వాటిని కూడా దంచుకోండి. మనకి రోట్లో చేస్తే పేస్ట్ అయిపోతుందన్న ఫీలింగే అవసరం లేదు, మనం చూస్తూనే ఉంటాం కాబట్టి ఎంతవరకు కావాలో, మీకు ఎంతవరకు కావాలో అంతవరకు దంచుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి చేసుకోవటం అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ దీనికి తాలింపు పెట్టాలా అంటే కొంతమందికి రోటి పచ్చడికి తాలింపు పెట్టకపోయినా ఇష్టమే, తాలింపు పెట్టకపోయినా టేస్ట్ బాగానే ఉంటుంది అనుకుంటారు. కానీ పెడితేనే పచ్చడికి అసలైన రుచి అనమాట. చాలామంది పచ్చడి ముక్కలు వేగేటప్పుడే ఎక్కువ ఆయిల్ వేసి వేయించేసి ఇక తాలింపు పెట్టని అవసరం లేదులే అనుకుంటారు. అలా ఏమి అవసరం లేదండి. వేగేటప్పుడు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ మాత్రమే వేసుకొని ఇప్పుడు జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చక్కగా మనకి ముందు తాలింపు కోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు వేసుకోవాలి ఫస్ట్. ఆ నెక్స్ట్ సాయమినపప్పు వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత చక్కగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. అవి వేయగానే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక 3-4 ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని తీసుకెళ్ళి మీరు ప్రిపేర్ చేసిన పచ్చడిలో కలుపుకోండి. మీరు ఏదైతే రోటి పచ్చడి చేస్తారో దానిలో కలుపుకోండి. అంతే అండి, మనం రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ టిప్స్ ఫాలో అయ్యి మీరు పచ్చడి చేసినట్లయితే ఏ పచ్చడి చేసినా అది కూర కంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటేనే దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మామూలు అన్నంలో తినకూడదు అనుకోవచ్చు, తినచ్చు, కానీ దాని అసలైన టేస్ట్ తెలియాలంటే వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ అందరికీ తెలియనిది కాదు, ఇది అందరికీ తెలిసిందే. అన్నట్లు మీలో ఎంతమంది చిన్నప్పుడు అమ్మ రోటి దగ్గర రోట్లో రోటి పచ్చడి చేస్తే పచ్చడి అంతా తీసిన తర్వాత ఆ రోట్లోనే అన్నం కలిపి ముద్దలు తిన్నారు అనేది కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మనం రోటి పచ్చడిని పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. మన కుకింగ్ క్లాస్ అన్నీ కూడా 1 by 1 follow అయినట్లయితే తప్పకుండా మన కుకింగ్ క్లాసెస్ అయిపోయేసరికి మీ వంట అద్భుతంగా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మరి వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని interesting and simple and tasty recipes కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.